Praise Lord uncle, praise Lord aunties, అక్క ప్రైజ్ లార్డ్, పిల్లలు ప్రైజ్ లార్డ్, అందరూ బాగున్నారా? ఓ పిల్లలు, మా తమ్ముడు కూడా వచ్చేసాడు. VBS బాగా జరిగిందా? అన్నీ బాగా నేర్చుకున్నారా? పిల్లలు ఏమేమి నేర్చుకున్నారు మా తమ్ముడు చెప్పరా?
ఏంది అలా చూస్తున్నావు? ఆ? ఏంది అంత కోపంగా చూస్తున్నావు?
ఏం లేదక్క, మా అక్క నాకు చెప్పమంటే చూస్తున్నా.
ఆ, మరేం కో ఆ. ఏ, మరి నీకు చెప్పకూడదా?
ఆ చెప్పొద్దులే అక్క, చెప్పండి.
ఆ చెప్పండి రా, ఏం నేర్చుకున్నారో మీరు చెప్పండి సిబిసిలో. చిన్నగా చెప్పాలి. యాక్షన్ సాంగ్స్, ఇంకా స్టోరీస్, ఇంకా మ్యాజిక్ షో, ఇంకా పేరు అడగండి.
My name is Funny.
Oh funny అంట.
I am not funny, you know that. Everybody shake your head. ముందుకి,
హెడ్ అంటే షేక్ చేయండి.
వెనక్కి, ఎడం పక్కకి, కుడి పక్కకి.
ఓయ్ ఓయ్, ఏం చేస్తున్నావు? హెడ్ షేక్ చేస్తున్నావు ఏంటి?
అక్క అక్క హెడ్ షేకింగ్ అక్క.
అదేంటి ఎందుకు షేక్ చేస్తున్నావు? నువ్వేదో మంచి మాటలు చెప్తావా నిన్ను పిలిస్తే హెడ్ షేక్ చేస్తున్నావేంది?
అక్క
మా పిల్లలందరినీ కుదిపేస్తున్నావు.
అక్క హెడ్ షేక్ చేస్తే మంచిది అక్క, కళ్ళు బాగా తిరుగుతాయి.
కళ్ళు బా కళ్ళు బాగా తిరుగుతాయి, కళ్ళు తిరిగి పడతారు మా వాళ్ళు అందరూ. ఆ ఆ చెప్పు, నువ్వు అక్కడవే వచ్చావా ఇంకెవరన్నా తీసుకొచ్చావా?
అక్క చెప్పక్క. అక్కోయ్, మా అక్క కూడా వచ్చిందక్క.
ఆ మీ అక్క వచ్చిందా? అవునా? మరి మీ అక్కని పిలవ.
మా అక్కకి VBS అంటే చాలా ఇష్టం అక్క.
అవునా, పిలవ్వా మరి మీ.